Hi, welcome back to my channel Reethi Srinivas. సమ్మర్లో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునేది నిమ్మరసమే కదా. నాకెందుకో ఈరోజు నిమ్మరసం తాగాలనిపిస్తుంది. లెమన్ వాటర్ అయితేనే సెకండ్స్లో చేసుకోవచ్చు. అందుకనేసి నేను ఫస్ట్ అయితే ఒక లెమన్ తీసుకున్నా, కొంచెం సాల్ట్ యాడ్ చేసిన, కొంచెం షుగర్ యాడ్ చేసిన, వీటిని అయితే బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. కూల్ వాటర్ అయితే బెటర్ అనమాట. కూల్ వాటర్ యాడ్ చేసుకున్నాక నేను కొంచెం సోడా యాడ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎనీ సోడా, ఏదో ఒక సోడా అయితే కలుపుకుంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి నేను సోడా అయితే యాడ్ చేసుకున్నా. కొంచెం అన్నిటినీ బాగా కలుపుకోవాలి. వీటిలో సోడా యాడ్ చేసినాం కాబట్టి కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇంతే సింపుల్గా సమ్మర్లో మనమైతే అప్పటికప్పుడు చేసుకున్న డ్రింక్ అంటే లెమన్ వాటర్ అనే చెప్పొచ్చు. అందుకనే నేనైతే లెమన్ వాటర్ అయితే 2 డేస్కి ఒకసారి అయినా డైలీ అయినా తాగుతాను. లెమన్ వాటర్ చాలా మంచిది. సమ్మర్లో మీరు కూడా తాగండి. బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఏ ఒక లిక్విడ్స్ అయితే తీసుకోండి. వీలైతే ఇంకేమైనా డ్రింక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లెమన్ వాటర్తో ఇంకా చాలా వెరైటీస్ కూడా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా లెమన్ వాటర్ అయితే చేసుకోవచ్చు. Thanks for watching. Subscribe my channel. Bye.